Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ ప్రభుత్వం మొన్న విడుదల చేసిన పదో తరగతి ఫలితాల్లో SPR విద్యార్థులు సత్తా చాటారు. పాఠశాల నుండి పదికి పది జీపీఏ ఎల్లాల రిషిత, నేరెళ్ల శ్రావణిలు సాధించగా, తొమ్మిది పైన జీపీఏ సాధించిన వారు ఇరవై ఆరు మంది విద్యార్థులతో పాటు వంద శాతం ఉత్తీర్ణను సాధించారు. ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను పాఠశాల చైర్మన్ డాక్టర్ ఎం విజయమోహన్ రెడ్డి గారు, కరెస్పాండెంట్ డాక్టర్ are Yakaiah గారు, డైరెక్టర్లు డాక్టర్ పిఆర్ రాజేందర్ గారు, డాక్టర్ కె శ్యామసుందర్ గారు, డాక్టర్ జి ప్రశాంత్ గారు, పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ బి ఉపేందర్ గారు, పాఠశాల ప్రిన్సిపల్ కె చుక్కారెడ్డి గారు, ఉపాధ్యాయులు మరియు పాఠశాల సిబ్బంది అభినందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాఠశాల కరెస్పాండెంట్ గారు పది జీపీఏ సాధించిన విద్యార్థులకు అభినందనలు, నగదు బహుమతిని అందజేశారు.
ఫైవ్ థౌసండ్ పనిచేస్తున్నారు. అది నిదర్శనం. నా దగ్గర నా దగ్గరనే సాఫ్ట్వేర్లో పనిచేసే వాళ్ళు, కంప్యూటర్ ఆపరేటర్స్, కంప్లీట్ డిగ్రీ కాదు, పీజీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఫైవ్ థౌసండ్ పనిచేసే వాళ్ళు ఉన్నారు నా దగ్గర ఆర్వీఎంలో. అంటే మీరు ఇమాజిన్ ఏ లెవెల్లో ఉన్నది అంటే ఇంకో ట్వంటీ ఇయర్స్ మెడికల్ ఎడ్యుకేషన్ అనేది బూమ్. అంటే మేము అందరం డాక్టర్లు కాబట్టి ఏదో చెప్తున్నాం అని అనుకోకండి. సో it's true. అంటే అవకాశం ఉన్నది. సో ఇప్పటి వరకు కూడా మీరు ఒక ten percent of the people, అంటే డాక్టర్ చదివిన వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ the పీపులే అందరూ బయట వృత్తులలో ఉన్నారు. అందరూ డాక్టర్లుగానే ఉన్నారు, ninety percent of the people. అంటే ఇదంతా చూస్తే ఇప్పుడు మీరు అంటే ఈ భూమి ఈ ఫిఫ్టీన్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో మీరు మెడికల్ సైడ్ వచ్చి ఏం చదివినా కూడా సో will be the టా అంటే మంచి సిటిజన్ అయ్యే అవకాశం ఉంటుంది, అడ్వాంటేజ్ ఉంటుంది అనేది నేను చెప్పదలుచుకున్నా ఈ సందర్భంగా. All the best children and parents కూడా మీరు అందరూ.
వచ్చిన ఇద్దరు విద్యార్థులకు మాత్రమే కాకుండా అందరికీ నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మేము అంటే లాస్ట్ టైం కలిసినప్పుడు మేము ఎక్స్పెక్ట్ చేసింది ఇంకా చాలా ఎక్కువ ఉండే. సార్ హ్యాపీగానే ఉన్నారు కానీ ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫిఫ్టీ పర్సెంట్ అదే రేంజ్లో ఉన్నారు అని అనుకోకండి అనుకోండి. ఫ్యూచర్లో కూడా మీరు ఇదే స్పిరిట్ కంటిన్యూ చేస్తూ మీ క్లాస్మేట్స్ అంతా క్లోజ్గా ఉండి బాండింగ్ ఇట్లనే ఉంటూ ముందు ఫర్దర్ స్టడీస్ కోసము ఫ్యూచర్లో కూడా చాలా ఇలానే కష్టపడుతూ ముందుకు వెళ్ళాలని మేము ఆశిస్తున్నాము. తర్వాత డాక్టర్ యాకే గారు అంటే మెడికల్ ఫీల్డ్ చాలా మంది సెలెక్ట్ చేసుకోవట్లేదు కాబట్టి బీయింగ్ ఒక మెడికల్ కాలేజ్ దీనిగా తన ఆ, ఏమంటారు తన
అభిప్రాయం.
ఆ అనుభవాన్ని మనందరితో పంచుకున్నారు. మెడికల్ ఫీల్డ్ చాలా మంచిది, కాకపోతే సర్వీస్ ఓరియంటెడ్ సర్వీస్ చేద్దాం అనుకున్న వాళ్ళకి మెడిసిన్లో చాలా స్కోప్ ఉంది. మేబీ మీరు ఎక్స్పెక్ట్ చేసినంత మనీ రాకపోవచ్చు, కానీ వేరే వాళ్ళ జీవితాల్లో మనం తీసుకొచ్చిన మార్పే మనకు అవసరం అనుకుంటే డెఫినెట్గా medicine is an excellent field. ఎప్పటికైనా కూడా ఒక పల్లెటూరులో మీరు ప్రాక్టీస్ చేసినా, ఒక పాము కుట్టిన వాళ్ళకి సేవ చేసినా, ఒక జ్వరం బాగా వచ్చి మీ దగ్గర రాత్రి అంతా పొద్దున తగ్గిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నా, ప్రతి ఆ సర్వీస్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మనం ఏది చేసినా కానీ సరే వదిలేసండి, మెడిసిన్ మీకు ఇష్టం లేకపోతే మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టే చేసుకోండి. సర్వీస్ ఓరియంటెడ్గా ఉండి మనం ఎదుటి జీవితాలు ఎంత మార్పు తీసుకుని రాగలుగుతున్నాం అన్నది ఆలోచించి అట్లా చేసుకుంటే డెఫినెట్గా ఎవ్రీ ఫీల్డ్ ఇంపార్టెంటే. టీచర్స్ ఉన్నారు, మనం మీరు చ- చూసుంటారు ట్వెల్త్ ఫెయిల్ లోపల ఆయన ఐఏఎస్ ఇంటర్వ్యూలో చెప్తాడు, నేను అంటే మీరు సెలెక్ట్ కాకపోతే ఏం చేస్తారంటే I become a teacher. ఒక చిన్న ప్లేస్లో వెళ్ళి అక్కడ ఉన్న విద్యార్థుల లోపల వాళ్ళ ఆలోచన ధోరణి లోపల వాళ్ళ జీవితం పట్ల మార్పు తీసుకొచ్చడానికి నేను ప్రయత్నం చేస్తా అని చెప్తాడు, ఒక టీచర్ అవుతారని చెప్పి. అలానే ఒక జర్నలిస్ట్ ఉన్నారు, వారు నిజంగా సిన్సియర్గా పనిచేస్తే ఒక ప్రాంతంలో ఎన్ని మార్పులు తీసుకుని రావచ్చు ఆలోచించారు. ఏదైనా ఏ వృత్తి ఎన్నుకున్నా దాన్ని సిన్సియర్గా ఉన్నప్పుడు మీరు జీవితంలో పైకి వస్తారు. ఆ ప్రజల కోసం మనుషుల కోసం ఏదో ఒకటి చేయాలన్న తపన ఉంటే ప్రతి దానిలో పైకి వస్తారు. మీకు ఏ రకాల ప్రోత్సాహం అవసరం ఉన్నా వైద్యపరంగా కానీ ఇంకే అవసరం కానీ యాకే ద్వారా మేము ఈ స్కూల్ ద్వారా చేయడానికి రెడీగా ఉన్నాము. Once again I wish you all the best. Thank you.
గా వేదికను అలంకరించిన పెద్దలు, పాఠశాల చైర్మన్ విజయమోహన్ రెడ్డి సార్, పాఠశాల కరస్పాండెంట్ డాక్టర్ యాకే సారు, డైరెక్టర్ గారు డాక్టర్ పిఆర్ రాజేందర్ సార్, పాఠశాల ప్రిన్సిపాల్ చుక్కారెడ్డి సార్, పాత్రికేయ మిత్రులు, ఆ, తల్లిదండ్రులు, నైన్ పాయింట్ ఎబో సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు కంగ్రాలేషన్స్. ఇంతకుముందు మా ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు టెన్ జీపీఏ టెన్ వస్తాయని నమ్మకంగా పిల్లలు చెప్పినారు, మేము కూడా ఎక్స్పెక్ట్ చేసినాం. దానికి కూడా లక్ అంటే అదృష్టం అనేది ఉండాలి. మనం అనుకుంటాం ఇంటర్గా టెన్ జీపీ పది వచ్చినాయని అనుకుంటాం, కానీ చెప్పుకోవడానికి టెన్ జీపీ ఏంటంటే రెండు, నైన్ పాయింట్ ఎయిట్ మూడు, నైన్ పాయింట్ సెవెన్ నాలుగు, ఈ విడమర్చి చెప్పడం జరుగుతుంది. అదే టెన్ జీపీ పది వచ్చిందనుకో ధైర్యంగా టెన్ జీపీ పది వచ్చిందని చెప్పేటువంటి పరిస్థితి పిల్లల్లో పట్టే ధైర్యంగా ఉంటుంది. ఇట్ సేమ్ టైం పేరెంట్స్ కూడా మా అబ్బాయికి మా అమ్మాయికి టెన్ జీపీ వచ్చింది అనేది కాన్ఫిడెన్స్, ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యము మనం అందరం నెక్స్ట్ వచ్చే పిల్లలకి, కమింగ్ అప్కమింగ్ వచ్చే పేరెంట్స్ ఆ పిల్లలకి ఆ ధైర్యం, మనోధైర్యం, కాన్ఫిడెన్స్ ఇవ్వాలని, అలాగనే.
In S P R school, I got ten G P A and I'm very happy about this. And my parents are, and also my teachers were very happy about this. Our, our founders and our teachers, my principal sir, M D sir, very co- cooperative with us. And uh, my teachers are very hard work, hard did hard work for us. They stayed night by leaving their family. Uh, so we are very thankful to us. We are so lucky that, uh, we S P R students have them. Um, and also my parents, uh, like educated me. I am very thankful for them also. And me, my, my friends, my parents, my teachers, all are happy about my success. Thank you. An engineer. Um, That's it.
Good morning to one and all. I am E. Rishita.
తెలియజేస్తున్నా. ఎగ్జామ్స్, పబ్లిక్ ఎగ్జామ్స్ చక్కగా రాసి ఒక మంచి ఫలితాలను సాధించిన సందర్భంగా మరి మన డాక్టర్స్ గారు, మన చైర్మన్ మరియు మన కరస్పాండెంట్ గారు, డైరెక్టర్స్, మా ఎండి సార్ గారు అందరి ఆదేశాల మేరకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఎస్ఎస్సి ఫలితాల్లో మోటివేట్ చేస్తూ ప్రతిక్షణం వాళ్ళను వెన్నంటి ఉంటూ వాళ్ళను పరీక్షలకు సంసిద్ధులుగా తయారు చేయడం జరిగింది. మరి ఇట్టి పరీక్షలో మన విద్యార్థులందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించడం జరిగింది. దాంతోపాటు మనకు ఒక ఇద్దరికి టెన్ జీపీఏ మరియు ముగ్గురు నైన్ పాయింట్ ఎయిట్, నలుగురు nine point seven, nine point five ఇట్లా ఫిఫ్టీ పర్సెంట్ ఎబోవ్ పిల్లలు nine point five nine point ఎబోవ్గా results రావడం జరిగింది. మరి దీనికి అంతటికి కూడా మా యొక్క మేనేజ్మెంట్ యొక్క సపోర్టు మరియు మా ఉపాధ్యాయుల యొక్క కృషి చాలా ఆధారపడి ఉన్నది. మరి ఇంత మంచి రిజల్ట్స్ వచ్చినందుకు మరి మా మేనేజ్మెంట్ మా వైపు మా మా మీద ఒక చక్కని చూపు, తర్వాత చక్కని గైడెన్స్ ఇవ్వడం జరిగింది. మనం ఇంతకుముందు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా మన doctors direct.
Morning good morning children and తర్వాత పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రెస్ మీడియా, నా తోటి డాక్టర్స్, తర్వాత మా ప్రిన్సిపల్, ఎస్పెషలీ ఇవాళ ఉన్న పేరెంట్స్ ఎవరైతే ఇద్దరు టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళు, తర్వాత మిగతా వాళ్ళు కూడా almost fifty percent nine above వచ్చిన వాళ్ళందరికీ నా తరఫున అందరికీ కంగ్రాచులేషన్స్. ర్యాంకింగ్ ఇవన్నీ ఒక అందుకు మీకు దోహదపడుతుండొచ్చు, కానీ ముందు ముందు మీరంతా అంటే కష్టపడి పని చేస్తేనే, కష్టపడి చదువుతూనే కానీ ఈ దీన్ని నిలబెట్టుకునే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా అంటే పిల్లలకి ఎప్పుడు మేము అంటే ఆనందరావు గారిని ఈ అరుణోదయ చిట్స్ ఆనందరావు ఎస్ఎస్ఆర్ ఎస్ఆర్ కాలేజీలో లెక్చరర్గా ఉండి, కామర్స్ లెక్చరర్గా ఉండి రిటైర్ అయ్యి ఆయన అరుణోదయ చిట్స్ నడుపుతున్నాడు. ఆ సారు ఫైవ్ థౌజండ్ చొప్పున ఇద్దరికి వాళ్ళకు ఇద్దరికి ప్రైజ్ మనీ ప్రకటించి సారు పది వల్ల చాలా.
జూన్లో ఈ అంటే ఇప్పుడు చదివే టెన్త్ క్లాస్ పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకు ఆ ప్రజెంటేషన్ ఇస్తానన్నారు, ఒకసారి వచ్చి ఇస్తారు. తర్వాత అందరికీ నా మనం ఏంటంటే ఇ- ఇప్పుడున్న పరిస్థితులలో యాక్చువల్గా ఒకప్పుడు మనకు అంటే ఇంజనీరింగ్ బూమ్ ఎట్లా ఉండనో ఇప్పుడు మెడికల్ బూమ్ ఉంది world wide. After post Covid తర్వాత చాలామంది డాక్టర్లు తయారు కావడానికి ట్రై చేస్తున్నారు, పారామెడికల్ కానీ అందరికీ. అంటే వరల్డ్ వైడ్ మనకి ఇప్పుడు చూస్తే డాక్టర్స్ కొ- కొరత ఉంది, తర్వాత పారామెడికల్ కొరత ఉంది, తర్వాత నర్సింగ్ కొరత ఉంది. అంటే వరల్డ్ వైడ్ ఆల్మోస్ట్ ఇప్పుడు మన డిగ్రీని కూడా ఒకప్పుడు యూఎస్ఎంఎల్ఈ రాసి యూఎస్ఎంఎల్ఈ పాస్ అయ్యి తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న పా అంటే ఏది ఏది అయినా కానీ ఒక ఎలిజిబిలిటీ టెస్ట్ ఇప్పుడు కూడా ఉంది. కానీ ఎలిజిబిలిటీ టెస్ట్ చే పాస్ అయిన తర్వాత మన డిగ్రీని కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇప్పుడు సపోజ్ మనం ఎంఎస్ జనరల్ సర్జరీ చేసినాము, లేకపోతే ఎంసీహెచ్ యూరాలజీ చేసినాము, ఇట్లాంటి డిగ్రీస్ను వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళ బేసిక్ టెస్ట్ టెస్ట్ పాస్ అయిన తర్వాత మన డిగ్రీ యాక్సెప్ట్ చేసి మనం ఆ దాంట్లో అక్కడ ప్రాక్టీస్ చేసే లెవెల్కి తీసుకుంటున్నారు. అన్ని చాలా దేశాలు అంటే ఆఫ్రికన్ కంట్రీస్ కానీ, తర్వాత మిడిల్ ఈస్ట్ కంట్రీస్ కానీ, తర్వాత ఈవెన్ ఆల్మోస్ట్ ఒక టెన్ జీ ట్వంటీ దేశాలు కూడా ఆల్మోస్ట్ యాక్సెప్ట్ చేసాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ ఒకవేళ అంటే ఈ ఒక సైడ్ మెడికల్ సైడ్ వస్తే మాత్రం చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. వరల్డ్ వైడ్ ఆల్మోస్ట్ ఓపెన్ ఉంది ఇప్పుడు మార్కెట్. ఎట్లా అని అంటే ఒకప్పుడు ఒక fifteen twenty years back software ఎట్లా బూమ్ ఉండేనో ఇవాళ అట్లా ఉంది. ఈవెన్ నర్సింగ్ పిల్లలకు కూడా దాదాపు క్యాంపస్ ఇంటర్వ్యూస్ అవుతున్నాయి. ఈ మధ్య కాలంలో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ థౌసండ్ నర్సింగ్ నర్సెస్ను తీసుకున్నారు యూరోపియన్ కంట్రీస్ అన్ని కలిపి. అంటే యూకే మొత్తం యునైటెడ్ కింగ్డమ్ అనేది యూరోపియన్ కంట్రీస్ అన్ని కలిపి ఒక fifty thousand almost campus interviews చేసినారు. అంటే కొంచెం గొప్ప ఏ, దాదాపు ఇంగ్లీష్ మాట్లాడొచ్చి కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరికీ, స్కిల్స్ ఉన్న వాళ్ళందరినీ వాళ్ళు తీసుకుంటున్నారు. సో దీన్ని సదావకాశంగా అంటే ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా, అంటే సీఎంగా వచ్చిన తర్వాత నర్సింగ్ స్కూల్స్ ఎక్కువ స్టార్ట్ చేద్దాం అది అని ఒక ప్రపోజల్ పెట్టినారు. అదే రీజన్ ఇవాళ డాక్టర్స్ కూడా కోవిడ్ అప్పుడు మన దగ్గర అంటే వరల్డ్ వైడ్ మనము కోవిడ్లో సర్వీస్ చేసే వాళ్ళల్లో డాక్టర్స్ మన ఇండియన్ డాక్టర్స్ ఎక్కువ మంది ఉన్నారు. దానివల్ల కూడా కొంచెం ప్రోత్సహించబడుతుంది. దానికి తోడు మన పిఎం గారు ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ కంట్రీస్కి మనం ఉచితంగా ఆ, కోవిడ్ అట్లాంటి డాక్టర్ అంటే మీరు ఇంకో సైడ్ చూస్తే ఇవాళ ఇవాళ ఇంజనీరింగ్ చేసే వాళ్ళు ఫైవ్ థౌజండ్ కూడా పనిచేస్తున్నారు. ఫైవ్ థౌజండ్కు మీరు ఎంసీఏ
To one and all. I am E. Rishita. I have completed my tenth with I, I have completed my tenth successfully with ten G P A. Uh, I am today I am here because uh, a lot of support from my teachers, friends, family and all, and our founders, uh, Chairman Vijay, Doctor Vijay Mohan Reddy sir, correspondent Doctor Yakaya sir. I listened golden words from them, feeling blessed. Mm, and our M D sir uh, and teachers. Teachers worked a lot for us. Uh, they have uh, very much patience. Uh, they, they worked uh, for us twenty-four by seven by leaving their family and all. Uh, uh, I am really very lucky to have the te- the very supportive and motivating teachers uh, and my friends. They all uh, helped me a lot. They uh, all clarified my doubts. Uh, today I am here with uh, today I am here with uh, with a big support. Thank you for giving this opportunity.
ఏమవుతావు భవిష్యత్తులో? ఏమవుతావు?
I want to become engineer.